నమస్తే అండి రైతులందరికీ. ఈరోజు మేము పొలికి గ్రామము, విడపనకల్ల మండలము, అనంతపురం జిల్లాలో హనుమేష్ అనే రైతు దగ్గరికి రావడం అయితే జరిగింది. ఈ రైతు గత పది సంవత్సరాల నుంచి మిర్చి పంటను సాగు చేస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం కూడా ఇరవై క్వింటాల దిగుబడిని సాగు చేస్తున్నటువంటి ఈ రైతు ఇన్సెక్టిసైడ్ ఇండియా కంపెనీ వారి షిన్వా, అలాగే హెర్క్యులస్, కునోచి ఈ ఉత్పత్తులన్నీ వాడి మంచి దిగుబడులని సాధిస్తూ ఉన్నారు. ఆయన మాటల్లో ఎలాంటి రిజల్ట్ ఉంది ఈ మన ఇన్సెక్టిసైడ్ ఇండియా కంపెనీ ఉత్పత్తులు అనేది ఆయన మాటల్లోనే ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్కారం, మీ పేరన్నా?
నమస్కారం సార్. నా పేరు హనుమేష్ బాబు.
అయితే మీరు ఈ ఇన్సెక్టిసైడ్ ఇండియా కంపెనీ వారి ఉత్పత్తులని వాడుతూ ఉన్నారు ప్రతి సంవత్సరము.
అవును సార్.
అయితే మీకు ఇరవై క్వింటాల దిగుబడి ప్రతి సంవత్సరం వస్తుంది అని చెప్తా ఉన్నారు.
Okay sir.
అయితే మీకు ఎలాంటి రిజల్ట్ వచ్చాయి ఈ ఉత్పత్తుల గురించి ఒకసారి రైతు సోదరులందరికీ తెలియజేయండి అన్న.
ఓకే సార్, నా పేరు హన్మేష్ బాబు, మాది పొలికి గ్రామం, ఇడమకల్ మండలం, అనంతపురం జిల్లా. నేను గత పది సంవత్సరాల నుండి మిరప పండిస్తున్నాం సార్. నేను వచ్చేసి ఈ త్రీ ఇయర్స్ నుంచి ఈ బ్లాక్ త్రిప్స్ ఎక్కువ అవుతుంది కదా, అందుకని షిన్వాను, ఎర్రనల్లి కునోచి, తెల్లదోమ, మైట్స్ ఏమైనా ఉంటే హెర్క్లెస్ వాడుతున్నాను సార్. ఈ షిన్వాను వాడడం వల్ల సైడ్ బ్రాంచ్ బాగా వస్తుంది, పైరు పచ్చదనంగా బాగుంది, ఇంకా దిగుబడి కానీ బాగా వస్తుంది సార్.
అంటే మీరు షిన్వా అనేది కొంతమంది రైతులు స్టార్టింగ్ స్టేజ్లోన ముప్పై నుంచి నలభై రోజుల స్ప్రే అంటే ఆ దశల్లోన కొంతమంది ఏమంటున్నారంటే ఇంత ధర పెట్టి ఎందుకు స్ప్రే చేసుకోవాలని అడుగుతా ఉన్నారన్న.
ఓకే అవును అవును
మీరు ముప్పై రోజుల్లో స్ప్రే చేసుకున్నారు, దానివల్ల బెనిఫిట్స్ ఏ విధంగా ఉన్నాయని రైతు సోదరులకు ఒకసారి తెలియజేయండి అన్న.
ఓకే సార్, చేసాను సార్. ఇప్పుడు ఈ ముప్పై రోజుల్లో స్ప్రే చేయకపోతే ఈ చిన్న మందు కొట్టడం వల్ల టైం వేస్ట్, మళ్ళీ ఇది ఆకు ముదురుకునేది వెనక్కి ముందరికి ముదురుకునే వల్ల చాలా లేట్ అవుతుందా. ఇది కొట్టి కొట్టేస్తే ఒకటేసారి నీట్గా అయిపోతుంది. టెన్ డేస్ వరకు ఏ మందు కొట్టాల్సిన అవసరం లేదు. షిన్వా కానీ కునోచి కానీ, లేదా కునోచి లేకుండా ఎయిర్ క్లాస్ వేసుకోవచ్చు ఫస్ట్ రౌండ్లోన. తెల్లదోమ ఉంటుంది కదా, ఎర్రనల్లి అంటే మధ్యలో స్టార్ట్ అవుతుంది.
అయితే మీరు పూత దశల్లో ఒకసారి మందు స్ప్రే చేసుకున్నారు, అలాగే ఇప్పుడు కాయ దశల్లో ఒకసారి చేసుకుంటున్నారు.
ఓకే సార్,
అంటే పూత నుంచి కాయగా కన్వర్ట్ అయ్యేదానికి ఈ మందు మీకు కరెక్ట్గా సెట్ అయింది.
సెట్ అయింది.
కొంతమంది రైతులు ఏంటంటే లాస్ట్లో ఒకసారి చేసుకుందాంలే అంటే ఉధృతి పెరిగిన తర్వాత చేసుకుందాంలే అని కొంతమంది రైతులు అనుకు అంటా ఉన్నారు.
అవును అవును సార్.
దాని గురించి మీరు ఏం చెప్తారన్నా?
ఉధృతి ఎక్కువైనాక వల్ల చేసుకోవడం వల్ల చాలా లేట్ అవుతుంది సార్ టైము. ఎందుకంటే అది మళ్ళా తిరుక్కొని ఏజ్ అవుతుందా, మళ్ళీ అది ఫ్లవరింగ్ రావాలంటే టైం తీసుకుంటుంది. అంతలోపల ఇంకా ఇంకా చెట్టుకి ఏజ్ అయిపోతుంది ఇంకా.
ఓకే. ఈ సంవత్సరము మన కంపెనీలోన అమ్యూజ్ అనే కొత్త తెగుళ్ళ మందు వచ్చింది.
వచ్చింది సార్, వాడామన్నాం సార్.
ఈ మందు మీరు వాడారు, ఒక బూడిదకి అలాగే కాయమచ్చకి కొమ్మ కుళ్ళుడికి మీరు వాడారు బూడిద బూడిద రాకుండా.
ఆకు మీద మచ్చ
అయితే దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంది, రైతులకు మీరు ఏం చెప్తారు?
ఈ అమీజ్ వాడడం వల్ల కొమ్మెంటి తెగులు బాగుంది, ఆకు మీద మచ్చగాని బాగుంది సార్. కొమ్మకుళ్ళు, కాయకుళ్ళు, ఇంకా బూడిద తెగులు, బూజు తెగులు ఇవన్నీ చాలా బాగా అరికట్టింది. ప్రైసు తక్కువ రేటు, అందువల్ల మేము వాడినాం సార్ ఎక్కువ అది.
అన్న, మొత్తానికి మా కంపెనీ మందులు వాడడం వల్ల మీరు సంతృప్తి చెందారా?
అవును సార్, ఐఏఎల్ కంపెనీ వల్ల మీకు మాకు చాలా యూజ్ ఉంది సార్. షిన్వా కానీ, కునోచి కానీ, హెర్క్యులస్ కానీ, అమ్యూజ్ కానీ చాలా మాకు మేలు సార్.
అయితే రైతులు ఎవరన్నా చెప్పాలనుకుంటే ఈ కంపెనీ మందులు వాడుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుందని ఎవరన్నా చెప్పాలనుకుంటే ఏం చెప్తారన్న?
అవును, ఈ వాడడం వల్ల చాలా బెటర్ సార్. షిన్వాను, కునోచి, ఇంకోటి ఈ బూడి తెగులు చాలా రేటు తక్కువ కదా సార్. అందువల్ల మేము చెప్తాం సార్. కన్నా వేలు వేలు పెట్టి కొట్టడానికంటే ఇది ఎకరాకు ఆరు వందలు అయిపోతుంది సార్ ఇది.
మీరు ఈ ఇన్సెక్టిసైడ్ కంపెనీ మందులు వాడడం వల్ల సంతోషంగా ఉన్నారన్నా?
సంతోషంగా ఉన్నాం సార్ ఈ ఐఎల్ కంపెనీ మందులు వాడడం వల్ల.
Okay sir, thank you.
Thank
ఆ, ట్రాక్టర్ బ్రాండ్ తరపున మరొకసారి మీ అందరికీ మీ తరపున మీ యొక్క అనుభవాన్ని ఖచ్చితంగా మీ ఊర్లో ఉన్న మిర్చి రైతులందరికీ మీ అనుభవాన్ని షేర్ షేర్ చేసుకోవాలని మా యొక్క ట్రాక్టర్ బ్రాండ్ తరపున మా యొక్క ఎంప్లాయీస్ అందరినీ మీకు పేరు పేరున కోరుతూ మీ యొక్క అనుభవాన్ని ఖచ్చితంగా షేర్ చేసుకో.
you. Okay sir, okay sir, okay sir, thank you sir.
Thank you.
ధన్యవాదాలు.
So Hanumesh గారు, thank you so much.
Okay sir,
So ఈరోజు ఇంత మంచి ఫీల్డ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మీ సహకారంతో. సో అదేవిధంగా మీరు మన ట్రాక్టర్ బ్రాండ్ మందులు అన్నీ కూడా కాలక్రమేణా టైం టు టైం వాడి మంచి దిగుబడులు తెస్తున్నారని విని కూడా మాకు చాలా సంతోషంగా అనిపించింది. అదేవిధంగా మీరు రాబో రోజుల్లో కూడా ఈ మిర్చి సాగు ఈ విధంగానే టైం టు టైం ఏదైతే అవసరం ఉందో ఆ మందులను వాడుతూ మంచి దిగుబడులు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా పది మంది రైతులకు మీరు ట్రాక్టర్ బ్రాండ్ యొక్క ఉత్పత్తుల గురించి చెప్తారని ఆశిస్తూ ముగిస్తున్నానండి. Thank you.
thank you sir.